Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బొంగుల లడ్డు. ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. అండ్ పక్కా కొలతలతో మీకు ఈజీ మెథడ్లో చూపిస్తాను, చూసేయండి. ఇంకా
చేసిన
బొంగు ముద్దలు స్నాక్ స్వీట్ ఐటము.
అంటే
మనకి ఈవినింగ్ స్నాక్స్గా తింటాం కదా మనం బొంగులు, వీటితో స్వీట్ లడ్డు. ఇవి ఎలా చేసుకోవాలంటే
మమ్మీ నాకు తెలిసి ఇట్లా ఎగురు అన్నం ఏదో ఒక గమ్మాల అతికిసి ఇట్లా బెల్లం బెల్లం అన్నం ఇట్లా మిక్సీ చేసి అతికిసి ఇట్లా బార్డర్ స్టైల్ చేయాలా?
కన్నా అవునవును, బెల్లంని అతికిచ్చి బాల్ లాగా తయారు చేయాలి.
అంతేయా?
అంతే. వన్ కప్పు బెల్లంకి త్రీ కప్స్ బొంగులు వేసుకోవాలి.
మమ్మీ
మనం సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఏ దేంతో అయితే బెల్లం తీసుకుంటున్నామో దాంతోనే సేమ్ క్వాంటిటీ త్రీ టైమ్స్ బొంగులు తీసుకోవాలి.
మమ్మీ మమ్మీ
కన్నా కన్నా
బొంగులేమో ఇంతగానం ఉన్నాయి, బెల్లమేమో చిన్న చిన్నగా ఉన్నాయి.
నువ్వే చెప్పినావు కదా బెల్లం గమ్ము అని. మనం కొంచెం గమ్ముతో చాలా అతికియం, ఫెవిక్విక్ కొంచెం పెట్టేసి చాలా పెద్దవి మనం పేస్ట్ చేస్తామా చేయమా?
బొంగు
బెల్లం కూడా అంతే.
బొంగులు చూడు, ప్లే ప్లేట్ ఒట్ట నిండిపోయింది బొంగు. మరి బెల్లము నిండిపోలే, కొంచెం ఉంది, బౌలు బౌలీలో ఉంది.
కొంచెం ఇవి బొంగులు కరకర అనకపోతే మనము కళాయిలో కొంచెం వేపుకోవాలి వేడి మీద, అప్పుడు క్రిస్పీగా వస్తాయి.
అన్న బెల్లం ఇట్లా చిన్న ఉండిన వల్ల దాన్ని మిక్సీ చేస్తే బెల్లం ఇట్లా గమ్ము ఎట్కైపోతాయా?
అవునవును. బెల్లం వేసేసుకొని నేను స్టవ్ ఆన్ చేసిన. ఇంకా ఇందులో మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అదే వచ్చేస్తుంది పాకం. మనకి కింద వేడయ్యే కొద్దీ బెల్లం లూజ్ అవుతుంది. పాకం ఒక్కటి కొంచెం చెక్ చేసుకోవాలి. ఇలా పాకు పట్టేటప్పుడు మనకి గిన్నె మందం ఉండేలా చూసుకోవాలి, మనం ఎక్కువ కలుపుతాం కాబట్టి. నేను కూడా రీసెంట్గానే నేర్చుకున్న ఈ పాకం అయితే. మొన్న అక్క చేసింది లాస్ట్ వీక్, పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఒకసారి ట్రై చేద్దామని నేను ఈరోజు ట్రై చేస్తున్నా. కన్నా గమ్ము రెడీ అయింది. పాకం చెక్ చేసుకోవాలంటే వాటర్లో ఇలా వేసుకోవాలి. ఇలా ముద్ద కట్టేస్తే ముద్ద అయితే పాకం అయిపోయినట్టే. దీంట్లోకి కొంచెం నెయ్యి, ఇలాచి పొడి యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇలాచి నెయ్యి యాడ్ చేసుకున్నాను. కలుపుకొని మనం బొంగులు యాడ్ చేసుకోవడం. ఇంకా పాకంలో వేసి మనం ఇలా కలుపుకోవాలి. కొన్ని కొన్నిసార్లు బొంగులు తక్కువ పడే ఛాన్స్ ఉంటుంది, చూసుకొని పోసుకోవాలి. ఇంకా పాకానికి బిగుసుని పట్టి ఇది వేడి మీదనే ముద్ద చుట్టుకోవాలి, లేదంటే రావు, గట్టిగా అయిపోతుంది పాకం.
ఈ లడ్డు మనం వేడి మీదనే చుట్టుకోవాలి. ఇలా విచ్చుకపోయినప్పుడు చేతికి కొంచెం నెయ్యి, కొంచెం వాటర్ అప్లై చేసుకొని మనం ఇలా ముద్ద చుట్టుకోవాలి. అండ్ ఇది చల్లగా అయితే మాత్రం ముద్ద రాదు, వేడి మీదనే కట్టేసుకోవాలి. ఇంకా బొంగులు కొంచెం ఎక్కువైనా వినదు. ఇదిగో బొంగు ముద్ద రెడీ. ఫైనల్గా మన బొంగు ముద్దలు రెడీ అయిపోయినాయి. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel.